ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. Okay, మరొక మంచి కొటేషన్. సమస్యల్లో అవకాశాన్ని సృష్టించుకో. సమస్య వచ్చినప్పుడు అవకాశాన్ని వెతుకు, వెతుకు, వెతుకు. ఎక్కడి నుంచో రాదు అవకాశం. నీ మనసులోంచి, నీ బ్రెయిన్లోంచి, నీ మనసులో, నీ లోపల నుంచి వస్తుంది అవకాశం. డియర్ ఫ్రెండ్, గుర్తుపెట్టుకో. సమస్య వచ్చినప్పుడు నువ్వు కృంగిపోవద్దు. సమస్య వచ్చినప్పుడు అవకాశాన్ని వెతుకు, సృష్టించుకో. అది ఎక్కడి నుంచో రాదు. ఆన్ the spot within సెకండ్స్లో ఆ అవకాశాన్ని నువ్వు క్రియేట్ చేసుకోగలిగితే ఖచ్చితంగా సమస్య నుండి బయటపడతావు. సమస్య వచ్చినప్పుడు అవకాశాన్ని సృష్టించుకో. సమస్య వచ్చిందని బాధపడద్దు, దిగులు పడద్దు, భయపడద్దు, సతమతం అవ్వద్దు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, సమస్య ఉన్న చోటే అవకాశం ఉంటుంది, అవకాశం ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకో. సమస్య ఉన్నప్పుడు అవకాశం కూడా ఆ పక్కనే ఉంటుంది. డియర్ ఫ్రెండ్, సమస్య వచ్చినప్పుడు అవకాశాన్ని సృష్టించుకోకపోతే నువ్వు వేస్ట్, నువ్వు వేస్ట్. సమస్య వచ్చినప్పుడు అవకాశాన్ని సృష్టించుకో. సమస్య వచ్చినప్పుడు అవకాశాన్ని క్రియేట్ చేసుకో. ఓకే, సమస్య వచ్చినందుకు బాధపడద్దు, భయపడద్దు, దిగులు పడద్దు. ఓకేనా? నువ్వు టెన్షన్ ఫీల్ అవ్వద్దు, ఫ్రీ అవ్వు. నాకు ఎటువంటి సమస్య లేదని ఫ్రీ అవ్వు. బట్ అవకాశం కోసం వెదుకు, వెదుకు, వెదుకు. వెతికితే దొరకంది ఏదీ లేదు. ఓకేనా? సమస్య వచ్చినప్పుడు అవకాశాన్ని సృష్టించుకో. సమస్య వచ్చినప్పుడు అవకాశం అనే ఆయుధాన్ని నువ్వు క్రియేట్ చేసుకో.